హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఇడ్లీలోకైనా దోశలోకైనా ఏ టిఫిన్లోకైనా కూడా పర్ఫెక్ట్గా టేస్ట్గా ఉండే కారం పొడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల మినపగుండ్లు వేసుకోవాలి. అందులో మినపప్పు మొత్తం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా మనం తీసుకున్న శనగపప్పు కూడా కళాయిలోకి వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పు అనేది లోపలదాకా మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని మళ్ళీ ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. శనగుండ్లు కూడా ఇదే విధంగా వేసుకోవాలి. శనగుండ్లు రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా మనం పప్పులో వేసుకున్న ప్లేట్లోకే వే వేసుకోవాలి. అలాగే కందిపప్పు కూడా రెండు టేబుల్ స్పూన్లంతా కందిపప్పు తీసుకొని కళాయిలో వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని గిన్నెలో వేసేసుకోవాలి. అలాగే నువ్వులు కూడా రెండు టేబుల్ స్పూన్లంతా తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చాలా తొందరగా ఫ్రై అవుతాయి, అందుకే తిప్పుతూనే ఉండాలి. ఒక్క రెండు మూడు నిమిషాలలో ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా చిటపటమంటూనే ఉంటాయి అన్నమాట. అలా అంటున్నాయంటే అవి ఫ్రై అయినాయని అర్థం. అప్పుడు తీసేసుకోవాలి మనం. ఎక్కువగా ఫ్రై చేస్తే నువ్వులు అనేవి చేదొస్తాయి. మనం పప్పులు అనేవి విడివిడిగా ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అవుతాయి. అన్నీ కలిపి ఫ్రై చేయొద్దు, అప్పుడు ఒకటి ఫ్రై అయ్యి ఇంకొకటి ఫ్రై కాదు, కొన్ని మాడిపోతాయి. ఇప్పుడు కారం కోసం పదిహేను ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. స్టవ్ పెట్టే స్టవ్ మీద కళాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకున్నాక ఎండుమిర్చి ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు అవి చిందకుండా ఉంటాయన్నమాట. ఆ గింజలు కూడా బాగా ఫ్రై అవుతాయి. కొంచెం కరివేపాకు, మనం తీసుకున్న చింతపండు కూడా అందులో వేసేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయితేనే కారం అనేది టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక చెంచాన్నర సాల్ట్ వేసుకోవాలి. కాకపోతే సాల్ట్ వేసింది నేను చూపించలేకపోయాను. ఇలా ఎండుమిర్చి మొత్తం మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత మిగతా పప్పులన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం ఫ్రై చేసిన చింతపండు ఉంది కదా, చింతపండు ఒక నాలుగు వెల్లుల్లి కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంటే మెత్తగా అంటే బాగా స్మూత్గా ఉండద్దు, చేత్తో పట్టుకొని చూస్తే మనకు ఇలా గరక గరకగా ఉండాలి. నూక నూకగా ఉంటేనే ఈ కారం పొడి టేస్ట్ ఉంటుంది. తినేటప్పుడు పంటి కింద తగులుతూ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ ఇడ్లీ కారం పొడి చాలా టేస్ట్ బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching అండి.